Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగు అలాగే డాట్స్ కూడా పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలి నీట్గా అనేది బిగినర్స్ కోసం ఈ వీడియోలో డీటెయిల్గా కటింగ్ చూపించాను. అలాగే స్టిచ్చింగ్ కూడా హుక్స్ పట్టి వేసుకునే వరకు మనం ఎలా కుట్టుకోవాలి అనేది కూడా చూపించాను. ఓకేనా, ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసి పెట్టేశానండి. ఈ విధంగా ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి. అలాగే ఇలాగ నీట్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాము. బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్ కటింగ్ అయితే మీరు ఈ విధంగా క్రాస్ పెట్టుకోవాలి. ఈ మూల చూడండి, ఈ మూల కరెక్ట్గా ఇలా షోల్డర్ వచ్చేలాగా ఈ విధంగా కరెక్ట్గా పరుచుకొని నెక్ వైపు ఇటువైపు కొద్దిగా క్లాత్ ఉండేలాగా చూసుకొని పెట్టేసుకోండి. మరీ ఎడ్జెస్లో పెట్టుకోవద్దండి మార్కింగ్ కోసం. ఓకేనా, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాని వెంబడి కరెక్ట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి కంప్లీట్గా. ఇక్కడ నెక్ మనకి కట్ అయిపోతుంది కాబట్టి నెక్ వైపు మార్కింగ్ లేకున్నా పర్లేదండి, షోల్డర్ కరెక్ట్గా నెక్ దగ్గరగా ఉంటే సరిపోతుంది క్లాత్. ఓకేనా, ఈ విధంగా మొత్తం అంతా కూడాను బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే మాదిరి మొత్తంగా కూడా మార్కింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కి మార్కింగ్ వీల్ తీసుకొని నెక్ లైన్ ఏదైతే ఉందో దాని వెంబడి మనకి ఫ్రంట్ నెక్ ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు కూడా మార్కింగ్ వీల్తో స్కేల్ వెంబడి ఈ విధంగా టైట్గా ప్రెస్ చేసుకోవాలి. మీకు ఇలా మార్కింగ్ వీల్ లేదనుకోండి, నెక్ కట్ చేసుకున్న తర్వాత కూడా మీరు ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకోవచ్చు. అలాగే ఈ బ్యాక్ పార్ట్ మూల మనం మార్క్ చేసాం కదా, ఆ మూల దగ్గర కూడా మార్కింగ్ వీల్తో ప్లస్ ఆకారంలో ఈ విధంగా ఒత్తి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ప్లస్ ఆకారం గుర్తు దగ్గర చంక రౌండ్ కోసం బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇలాగా ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని ఆది బ్లౌజ్ మీకు కరెక్ట్గా ఉందనుకోండి, దాని వెంబడి మీరు కరెక్ట్గా ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను. హుక్స్ పట్టి వైపు తీసుకోండి. ఓకేనా, ఇప్పుడు షోల్డర్ కుట్టిలోకి కొద్దిగా వదిలేసుకొని ఆ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ షోల్డర్ పాయింట్ని కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర పెట్టుకొని ఇలాగా నెక్ వెంబడి కొద్దిగా కుట్లలోకి బయటికి పెట్టాను చూడండి, మీరు అంత బయటికి పెట్టుకుంటూ కరెక్ట్గా హుక్కు పట్టి వైపు కూడా హుక్కు పట్టి కుట్లలోకి ఒక పావించ్ అంత ఉండేలాగా కరెక్ట్గా నెక్కుని తెచ్చి అక్కడ పెట్టుకోవాలి. ఈ విధంగా ఆ నెక్ వెంబడే మీరు ఈ విధంగా డ్రా చేసుకొని వచ్చారంటే ఫ్రంట్ నెక్ మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా కుట్టిన తర్వాత కూడా మనకు అదే నెక్ కరెక్ట్గా వస్తుంది. ఓకే, హుక్కు పట్టి వైపు కుట్లలోకి కూడా మీరు పెట్టుకోవాలి. అలాగే డాట్ మార్కింగ్ కూడా చూపిస్తాను. పైవైపు కుట్లలోకి కొద్దిగా వదిలేసుకొని ఆ డాట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఆ డాట్ ఎంత వెడల్పు వస్తుంది అనేది ఇంకొక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా, ఇది వచ్చేసి అక్కడ డాట్ కోసం. ఇప్పుడు కుట్టుని ఆ కింది మార్కింగ్ దగ్గర పెట్టేసి క్రాస్ బెల్ట్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్, అలాగే కుట్లలోకి ఇంకొక మార్కింగ్, ఈ విధంగా మార్క్ చేసి కట్ చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ సైడ్ హుక్స్ పట్టి పొడవు తక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ వెంబడి ఇంకొక లైన్ ఈ విధంగా దానిపైన ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఎక్కువ సాగదీయకుండా దీన్ని అసలు లాగొద్దండి. మీరు లాగకుండా ఈ విధంగా షోల్డర్ ఎంతైతే కుడతామో అంత లోపల నుంచి ఇలా పెట్టుకుంటూ అక్కడ డాట్ మూల మార్కింగ్ ఉంటుంది చూడండి, సెంటర్ డాట్ ఎడ్జ్ మార్కింగ్ ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి డాట్ పట్టుకొని ఇలా పొడవుగా కరెక్ట్గా పట్టుకొని అక్కడ ఒక మార్కింగ్, స్టిచ్చింగ్లోకి ఇంకొక మార్కింగ్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కింది లైన్ దగ్గర ఒక లైన్ సెంటర్లో ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఓకేనా? అలాగే ఉక్సు పట్టీ వైపే మళ్ళీ ఇప్పుడు డాట్ ఎంత వెడల్పులో ఉందనే చూసుకోవాలండి. ఎక్స్ట్రా పట్టీ వైపు కాదు, హుక్స్ పట్టీ వైపు ఈ విధంగా ఇలా పెట్టేసుకొని డాట్ ఎక్కడి నుంచి ఇక్కడి వరకు ఎంత గ్యాప్ ఉందనేది చూసుకోవాలన్నమాట. డాట్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి చూస్తే నాకు త్రీ పాయింట్ టూ ఇంచ్ వచ్చిందండి. త్రీ అండ్ హాఫ్ ఇంచ్ నేను ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా three and half inch dot ఇక్కడికి వస్తుంది. ఓకేనా? మధ్యలో డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను నేను. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అటువైపు చివర బ్యాక్ పార్ట్ కంటే కూడా రెండున్నర ఇంచు తగ్గించి మార్క్ చేసుకోవాలి. అది ఏ సైజ్ అయినా పర్లేదు, రెండున్నర తగ్గించి ఈ డాట్ సైడ్ నుంచి ఈ విధంగా క్రాస్గా ఆ మార్కింగ్లోకి ఇలాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చంక రౌండ్ ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. బాక్స్ లోపల హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసేసుకుంటే ఇక్కడ సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ సైడ్లో ఒక వన్ ఇంచ్ దాకా మీరు పెంచుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే సెంటర్ డాట్ వచ్చేసి మనం టూ అండ్ హాఫ్ ఇంచ్ దాకా పెట్టాం కదా, ఫ్రంట్ పార్ట్ తక్కువ అయిపోతుంది. దానికోసం వన్ ఇంచ్ దాకా మీరు పెంచుకోవాలి. అలాగే చంక కుట్టు దగ్గర ఏం పెంచక్కర్లేదండి. చంక రౌండ్ దగ్గర కింది వైపు మాత్రమే వన్ ఇంచు మాత్రం పెంచేసుకోండి. ఓకేనా? ఇలా పెంచుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ కటింగ్ చేసేటప్పుడు నెక్ వైపు కొద్దిగా, ఓకేనా, ఇక్కడ కొద్దిగా ఒక జస్ట్ ఒక మార్కింగ్ అంత లోపలికి కట్ చేసుకోండి. అప్పుడు మనకి షోల్డర్ దగ్గర జారకుండా ఉంటుంది. అలాగే ఫ్రంట్ నెక్ కూడా లూజ్ అవ్వకుండా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హుక్కు పట్టి వైపు కొద్దిగానండి ఒక పావించి కింది వైపు పెంచేసుకోవాలి. జస్ట్ నెక్ వైపు కాకుండా కింది వైపు కొద్దిగా పెంచుకోండి ఈ విధంగా. ఇలా చేయడం వల్ల కూడా మనకి హెవీ చెస్ట్ వాళ్ళకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగ నీట్గా కట్ చేసుకున్నామండి. ఇక్కడ డాట్స్ దగ్గర ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. కరెక్ట్గా అదే ప్లేస్లో వచ్చేలాగా ఈ ఘాట్ వచ్చేసి సెంటర్కి ఈ విధంగా మర్చేసుకొని అక్కడ ఒక చిన్న ఘాట్ పెట్టుకోండి.
అలాగే చంక రౌండ్ డాటు సెంటర్ డాట్ని చూసుకొని పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి సెంటర్ డాట్ని ఈ విధంగా కరెక్ట్గా సమానంగా మర్చుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక లైన్ అనేది ఇక్కడ డ్రా చేసుకోవాలి. మీకు మడత కూడా వస్తుంది, మార్కింగే వేయాలనేది ఏం లేదు, మీకు మడత వస్తుంది కదా, దాన్ని బట్టి కూడా మీరు ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. కరెక్ట్ ఇక్కడ దాకా మనకి పొడవు అనేది రావాలన్నమాట బ్లౌజ్ ఆది ప్రకారం. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇటువైపు ఘాట్లోకి అటు సైడ్ నుంచి అక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి సెంటర్ డాట్ అనేది వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు హుక్కు పట్టి వైపు డాట్ కోసం ఒక స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ డాట్స్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి రెండున్నర రెండున్నర గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. మరి దగ్గరగా వేశారనుకోండి అంత నీట్గా రాదు. ఇప్పుడు సెంటర్ డాట్ నుంచి క్రాస్గా చంక రౌండ్లోకి ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇది కూడా అంతే two and half inch gap ఉండేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి చూడండి మార్కింగ్ వీల్తో ఒక లైన్ అనేది ఈ విధంగా టైట్గా డ్రా చేసేసుకోండి. అప్పుడు మీకు ఆపోజిట్ సైడ్ కూడా ఇదే మార్కింగ్స్ అనేది పడుతుంది అనమాట. ఎడ్జెస్ కూడా ఈ విధంగా రఫ్ చేసేసుకోండి, మీకు అప్పుడు కరెక్ట్గా తెలుస్తాయి ఎడ్జెస్ కూడాను మీకు. ఇక్కడ కూడా అంతే పావించి పావించి మాత్రమే విడుతుతో మార్కింగ్స్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా ఒక చిన్న ఘాట్ అనేది ఈ విధంగా ఇచ్చుకోవాలి ఇలాగా. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఈ క్లాత్ని పెట్టుకొని కట్ చేసుకుంటామండి. తర్వాత డాట్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఈ విధంగా లైనింగ్ని జాయిన్ చేసేసాను మెయిన్ పార్ట్కి. అలాగే ఇక్కడ కూడా డాట్స్ అనేది ఈ మార్కింగ్ వీల్తో నేను చేసుకున్నవి ఎడ్జెస్ మాత్రమే నేను మార్క్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఎక్కడైతే డాట్స్కి సెంటర్ లైన్స్ డ్రా చేసుకున్నామో ఆ లైన్స్ వెంబడి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇది వచ్చేసి కొంచెం స్టిఫ్ క్లాతే కాబట్టి మనకి డాట్స్లో ఎటువంటి తేడాలు రాదండి కుట్టేటప్పుడు. కొన్ని మన్ మరీ జారిపోయే క్లాత్లు ఉంటాయి కదా, అలాంటి వాటికి డాట్స్ అనేది మనం లైనింగ్ని కుడతాం కానీ మెయిన్ క్లాత్ని కుట్టలేమన్నమాట. కాబట్టి ఈ విధంగా ఒక కుట్టు వేసుకొని మనం డాట్స్ వేసామంటే ఏ సారీ బ్లౌజ్ అయినా కూడా మీకు పర్ఫెక్ట్ డాట్స్ అనేది వస్తుంది. దానికోసం ఈ విధంగా ఫస్ట్ కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ సెంటర్ డాట్ని కుట్టుకోవాలి. రెండు ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ రెండు ఘాట్లు ఒక దగ్గర ఈ విధంగా తెచ్చి పెట్టేసుకొని ఎక్కడైతే మనకి సెంటర్ డాట్ ఎడ్జ్ ఉందో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని కింది వైపుకి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలాగా ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి కుట్టేటప్పుడు కూడా క్రాస్ కరెక్ట్గా రావాలన్నమాట. స్ట్రైట్గా క్రాస్గా కుట్టుకోవాలి. ఇలా డూమ్ షేప్ అలా వంపులు రాకుండా నీట్గా కుట్టుకోవాలి. ఈ డాట్ కూడా అంతే క్రాస్గా తెచ్చి దించేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని మిషన్ పాదం విడుతుతో స్టార్ట్ చేయాలి. కిందకు వచ్చేపాటికి తగ్గించుకుంటూ తెచ్చి కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర దించేసేయాలన్నమాట.
ఈ విధంగా డాట్స్ వేసిన తర్వాత డాట్స్ని మనం ప్రెస్ చేసుకోవాలి. ఐరన్తో ప్రెస్ చేస్తే ఇంకా నీట్గా వస్తాయండి. ఇది వచ్చేసి కింది వైపుకి ఉండాలి డాట్. ఇది కూడా అంతే, కింద వైపుకే తిరిగి చూ కింద వైపుకి ప్రెస్ చేసేసి ఇలా టైట్గా ఒత్తుకోవాలన్నమాట. అలాగే సెంటర్ డాట్ ఉంటుంది కదా, దీన్ని అటువైపుకి సగం ఇటువైపుకి సగం ఇలా పెట్టేసి ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఐరన్ చేసామంటే మనకి ఇవి ఎంత నీట్గా అంటే అంత నీట్గా కూర్చుంటుంది. ఇలా టైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడాను. ఇంకా ఐరన్ చేసామంటే ఇంకా నీట్గా కనిపిస్తుందండి. ఓకేనా, ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఆపోజిట్ పార్ట్కి కూడా ఎలా కుట్టుకోవాలో చూద్దాము. నేను ఆపోజిట్ పార్ట్కి కుట్లేమీ వేయట్లేదు, డైరెక్ట్గానే కుడుతున్నాను. చూడండి, రెండు ఘాట్లు ఒక దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్రాస్గా ఇలా పైన వైపుకి ఇలా దించేసుకోవాలి కరెక్ట్గా. చూడండి లైన్ ఎంత స్ట్రైట్గా వస్తుందో, వంపులు వెళ్లకుండా కరెక్ట్గా కుట్టుకోవాలి. ఓకేనా, స్లోగా వేసుకోండి. స్లోగా వేసుకున్నారంటే మీకు లైన్ స్ట్రైట్గా వస్తుంది. ఓకేనా, ఇక్కడ డాట్ కూడా అంతే, ఎడ్జ్లోను ఫస్ట్లోను రెండు పట్టుకొని కుట్టామంటే కింద వైపు క్లాత్ కూడా మనకి జారి వెళ్లకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా, చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. ఇక్కడ కూడా అంతే, మనం ఒకసారి టైట్ ప్రెస్ చేసుకోవాలి ఇలాగా. అలాగే ఈ డాట్ని మధ్యకి ఈ విధంగా అటువైపు సగం ఇటువైపు సగం ఉంచేసి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ప్రెస్ చేసేసుకోవాలి ఈ విధంగా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. క్రాస్ బెల్ట్ ఆల్రెడీ రెడీ చేశానండి. ఈ విధంగా చెక్ చేసుకొని ఎటువైపుది అటువైపుకి ఇక్కడ కొద్దిగా మాత్రమే క్రాస్ బెల్ట్ మూల, ఈ పై పార్ట్ జాయింట్ మూలలు రెండు కూడా కరెక్ట్గా పెట్టేసి ఈ విధంగా కుట్టుకొని రావాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ ఖర్చు అంతా కూడా పై వైపుకి అంటే బ్లౌజు పై వైపుకి చూసేలాగా పెట్టేసి చివరగా ఒక కుట్టు వేసుకోవాలి. ఓకేనా, క్రాస్ బెల్ట్ పైన కాదు, బ్లౌజ్ పై పార్ట్ పైన. అలాగే హుక్కు పట్టి వైపు ఇలా కొద్దిగా తీసేసేయాలి. అప్పుడే మనకి హుక్స్ పట్టి స్ట్రైట్గా వస్తుంది, లేదంటే హుక్కు పట్టి కింది వైపు బయటకు వచ్చేస్తుంది. ఓకేనా, ఇక్కడ చూడండి ఎంత స్ట్రైట్గా ఈ విధంగా ఉండాలన్నమాట. అలాగే ఆపోజిట్ సైడ్ కూడా ఈ విధంగా ఒకసారి చెక్ చేసి ఇక్కడ నుంచి కుట్టుకుంటూ వద్దాం. రెండు వైపులు చూడండి, నేను ఒక వైపు నుంచే కుట్టడం లేదు, ఆపోజిట్ది ఆపోజిట్ నుంచి, ఇటువైపుది ఇటువైపు నుంచి అనమాట. అలా నేను ఎలా కుట్టానో మీరు అదే విధంగా కుట్టేశారనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు ఫ్రంట్ పార్ట్ అంతా కూడాను. ఇక్కడ కూడా అంతే, ఖర్చు అంతా పై వైపుకే ఉంచేసి చివరగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఎడ్జెస్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే హుక్ పట్టి వైపు కూడా కొద్దిగా ఇలా తీసేసుకోండి.
ఓకే, ఇలా రెండు వైపులా క్రాస్ బెల్ట్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటిని కొలుచుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చాయేమో అనేసి రెండింటిని కొలుచుకోవాలి. ఓకేనా, రెండు కూడా మనకి కరెక్ట్గా సమానంగా వచ్చినాయి అనుకున్న తర్వాత అప్పుడు మనం హుక్స్ పట్టీలు వేసుకోవాలి. లేదంటే మధ్యలో మనకి డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర కొద్దిగా పట్టుకొని మీరు కుట్టేశారంటే రెండు సమానంగా వచ్చేస్తాయి, ఎక్కువ వచ్చింది. ఓకేనా, ఇప్పుడు ఎక్స్ట్రా పట్టీని మూడించులు వెడల్పుతో తీసుకున్నాను నేను. కొద్దిగా ఒకవైపు మడిచి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు బ్లౌజ్ కింది వైపు ఈ విధంగా పెట్టేసుకొని మడిచింది లోపల వైపు ఉండేలాగా పెట్టేసి ఈ విధంగా కుట్టుకొని రావాలి. డాట్ వచ్చేసి కిందకు ఉండాలి. ఈ విధంగా కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసుకున్న తర్వాత లోపలికి ఈ విధంగా మడుచుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మడిచి పెట్టేసాం కాబట్టి ఇందాక కుట్టిన కుట్టు పైన పక్కన తీసుకొని వచ్చి ఈ పట్టీని పెట్టేసేయాలి. ఇది ఎక్స్ట్రా పట్టీ అండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఆల్రెడీ ముందే మడిచేసుకున్నారనుకోండి బిగినర్స్కి ఈజీ అవుతుందన్నమాట. అప్పుడప్పుడు మడవాలి అంటే అంత ఈజీగా ఉండదు మీకు. ఓకేనా, పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోండి మధ్యలో హుక్కు కాజా హుక్స్ కోసం కాజా వేసుకోవడం కోసం. ఓకేనా, ఈ విధంగా హుక్కు పట్టి ఎక్స్ట్రా పట్టి అయిపోయింది. ఇప్పుడు హుక్కు పట్టి కోసం కూడా మూడించులు వెడల్పుతో ఒక పీస్ తీసుకున్నాను నేను. ఈ విధంగా సగానికి మడిచేసుకోండి. ఇక్కడ మనకి కొద్దిగా క్లాత్ తక్కువ ఉంది కాబట్టి లోపల వైపు కొంచెం తక్కువ ఉన్నది పెట్టేస్తున్నాను నేను. ఈ విధంగా సమానంగా మడిచి పెట్టుకున్న దాన్ని డైరెక్ట్గా బ్లౌజ్ పై వైపున, ఇప్పుడు మనం లైనింగ్ వైపు నుంచి కుడుతున్నాం కాబట్టి బ్లౌజ్ పై వైపున పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని మీరు ఇక్కడ డైరెక్ట్ కూడా మడచచ్చు, లేదంటే ఈ విధంగా బయటికి మలిచేసి ఒక కుట్టు టైట్గా వేసుకోవాలి చివరగా లైనింగ్ పైన వేసుకున్న తర్వాత ఇప్పుడు టైట్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కరెక్ట్గా మడుచుకోవాలి బ్లౌజ్తో సమానంగా. కింది వైపు ఈ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఇక్కడ లోపలికి మడిచేసేయాలి. ఇలాగ మడిచేసుకొని ఇక్కడ నుంచి ఇలాగ ఎల్ షేప్లో తెచ్చి బయటకు తీసుకురావాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకొని డాట్స్ ఎలా వేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.